హలో ఫ్రెండ్స్, బెండకాయ ఇగురు జిగురు లేకుండా ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని క్లీన్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఇందులో ఉన్న జిగురంతా కూడా పోతుందండి. కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకున్నాక పక్క ప్లేట్లోకి తీసేసుకోవాలి. దీంట్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకుని
సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. మీకు టమాటా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చండి, గ్రేవీ బాగా వస్తుంది. నేనైతే సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిని బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుని వీటిని బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయే వరకు కూడా దీన్ని వేయించుకోవాలి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇది ఇలా వేగింది కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారం, కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగును యాడ్ చేసుకోవడం వలన కర్రీ గ్రేవీగా మంచి టేస్టీ కమ్మదనంగా వస్తుందండి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు కూడా దీన్ని కుక్ అవనివ్వాలి. 2 మినిట్స్ అయిన తర్వాత కాస్త దీంట్లోకి వాటర్ని అనేది యాడ్ చేసుకుని ఇంకొక 2 మినిట్స్ దీన్ని కుక్ అవనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే దీంట్లోని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇది కాస్త కుక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇంకాసేపు వీటిని మసాలా అంతా కూడా బెండకాయలకి పట్టేలాగా వేయించుకోవాలి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కాస్త కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ పాటు దీన్ని కుక్ అవనివ్వాలి.
ఈ కర్రీ అన్నది మీకు రైస్లోకే కాదండి, చపాతీలో కూడా బాగుంటుంది. గ్రేవీగా రావడం వలన నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఇలా చూడండి, బాయిల్ అయింది కదా, ఇది ఇంకొంచెం దగ్గర పడనివ్వాలి. బెండకాయ కర్రీని మీరు ఏ స్టైల్లో వండుతారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నేను వండినట్టు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి, గ్రేవీ అంతా కూడా దగ్గర పడింది కదా, ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you.